శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి శ్లోకాలకు అర్థాలు. ఈ శ్లోక పారాయణం వల్ల కలిగే ఫలితం ఏంటంటే సరస్వతి కటాక్షము మరియు స్త్రీల రజో సంబంధ దోషాల నివారణకు, దేహ సౌందర్యానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నమ్మకంతో భక్తితో ఈ శ్లోకాన్ని పారాయణ చేసి ఫలితాన్ని పొందండి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 10వ శ్లోకం. సుధాధారాసారైః చరణయుగళాంతర్విగళితైః ప్రపంచం సించంతి పునరపి రసాంనాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమద్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణీ.
ఇంతవరకు చెప్పిన శ్లోకాల్లో కూడా బ్రహ్మాండంగా సంబంధించిన అంతర్గతమైన దేవీ స్వరూపం గురించి వివరించబడింది. ఇప్పుడు పిండాంతర్గతంగా అనగా కుండలిని నామయుతము అయిన దేవీ స్వరూపాన్ని ఇక్కడ వివరించడం జరుగుతుంది. కులం అనే పదానికి మూడు విధాలైన అర్థాలున్నాయి. కు అనగా కువలయముని, కువలయం అంటే పృథ్వీ, లా అనగా లయం చెందినదని, పృథ్వీతత్వంలో లయమగునదని ఇక్కడ అర్థం వస్తుంది. సజాతి వస్తు సమూహమును కులము అని అంటారు. జ్ఞాత, జ్ఞేయము, జ్ఞానము అనే త్రిపుటిని కూడా కులము అని పిలుస్తారు. ఈ త్రిపుట యొక్క లయముచే కలిగే అమృత రసానుభూతిని పొందినది అని భావము. సహస్రారమునందు అధోముఖంగా సహస్రదళ పద్మం ఉంటుంది. దీనికి కులపద్మం అని పేరు. నీ పాదద్వయ మధ్యమము నుంచి స్రవించే అమృతధారలతో సర్వ ప్రపంచాన్ని తడుపుతూ అమృత నిధానమైన చంద్రుడి నుంచి మరలి స్వస్థానమైన మూలాధారాన్ని చేరి నీ స్వరూపాన్ని నీవే చుట్టుకొని పాము వలె గుండ్రముగా చేసుకొని తామర దుద్దు మధ్యలోని రంధ్రం వంటి అతి సూక్ష్మమైన ఆధార చక్రంలో కుండలిని శక్తిగా నిద్రించుచున్నావు తల్లి అని ఇందులోని అర్థం. ఇంతకుముందు శ్లోకంలో మూలాధార చక్రం నుంచి సహస్రారం చేరడాన్ని వర్ణించారు. ఇప్పుడు అమ్మవారు తిరిగి మూలాధారానికి చేరుకోవడానికి గురించి వివరిస్తున్నారు. ఆ తల్లి శిరస్థితమైన సహస్రారంలో ఉన్నది కాబట్టి ఆమె పాదములలో పుట్టిన అమృతధారలు వర్షం మాదిరిగా కురిసి సర్వ ప్రపంచాన్ని తడుపుతున్నాయని భావం ఈ శ్లోకంలో వస్తుంది. సర్వ ప్రపంచం అంటే బాహ్య ప్రపంచమే కాదు, అంతఃప్రపంచం కూడా. మన ప్రతి వ్యక్తిలోనున్న 72,000 నాడులతో కూడుకొని ఉన్న మన శరీరంలోని భాగమంతా అని అర్థం. కుండలిని శక్తిలో 7 స్థానాలు. అవి మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, మణిపూరకం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞ అని 6 సుషుమ్న నాడులు, పృథ్వీ, అగ్ని, జలం, వాయువు, ఆకాశం, మనస్సు అని 6 తత్వాలు, ఇంకా గంధము, రసము, రూపము, స్పర్శము, శబ్దము, మనస్సు. ఏడవది సహస్రకమలము, 5 తన్మాత్రలు, 5 మహాభూతాలు, 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, అంతఃకరణతో కలిపి మొత్తం 21 నాడులవుతాయి. సహస్ర కమలంలో మాయాతత్వం, శుద్ధ విద్య, మహేశ్వరుడు, సదాశివుడు, మొత్తం 4 తత్వాలు ఉంటాయి. ఈ మూలాధార చక్రము వెన్నెముక క్రింద కొన వద్ద గుదస్థానంలో వం, షం, షం, సం అను 4 అక్షరములతో కూడిన దళములతో రక్తవర్ణంతో ఉంటుంది. ఈ మూలాధార చక్రానికి అధిపతి విఘ్నేశ్వరుడు. తల దగ్గర నుండి పాదాల వరకు ఉండే మానవ శరీరాన్ని 27 నక్షత్రాలతో న్యాసము చేస్తే వెన్నెముక క్రింది కొన వద్దకు మూలా నక్షత్రం వస్తుంది. కాబట్టి ఈ చక్రాన్ని మూలాధార చక్రం అంటారు. 9, 10 శ్లోకములలో కుండలిని యోగ సాధన స్వరూపాన్ని చెప్పబడింది. ఈ శ్లోకంలో స్మరించదగిన లలితా సహస్రనామంలో నామాలు సుధాసారాభివర్షిణి, కులకుండాలయ, అకుల సమయాంతస్థ. ఇందులోని ఒక అంతర్గతమైన శ్లోకం లలితా సహస్రనామంలోని మూలాధారాంబుజారూఢ పంచవక్త సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత ముగ్ధోధనాసక్త చిత్త సాకిన్యాంబ స్వరూపిణి అనే నామాన్ని కూడా జపం చేసుకోవడం ద్వారా ఈ ఫలితం లభిస్తుంది. ఈ శ్లోక పారాయణం వల్ల కలిగే ఫలితం ఏమిటంటే స్త్రీలకు దేహ సౌందర్యము ఆకర్షణీయంగా రూపొందడమే కాకుండా స్త్రీలకు రజో సంబంధమైన దోషాలను నివారిస్తుంది. అలాగే ఎవరైతే సరస్వతి కటాక్షం కొరకు, జ్ఞానం కొరకు కోరుకుంటారో ఆ జ్ఞానాన్ని సంపాదించడానికి, సరస్వతి కటాక్షాన్ని పొందడానికి ఈ శ్లోకాన్ని పారాయణం చేస్తే భక్తిశ్రద్ధలతో అద్భుతంగా పనిచేసి మంచి జ్ఞాన సంపద కలుగుతుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.